సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి కన్ను మానవ శరీరంలో అతి సున్నితమైన అవయవం కంట్లో నలుసుపడితే ఆ బాధ ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు అయితే అలాంటి కంట్లో రాళ్లు పడితే ఈ రోజుల్లో అయితే ఎన్నో ఐ క్లినిక్లున్నాయి మెడిసిన్స్ ఉన్నాయి ఆసుపత్రులు రాని రోజుల్లో కంట్లో రాళ్లు పడితే ఏం చేసేవారో మీకు తెలుసా అయితే ఈ న్యూస్ మీకోసమే ఇక్కడ కనిపిస్తున్న ఆమె పేరు పందిరి వనమ్మ వీళ్ళది నల్గొండ జిల్లా మాడ్కులపల్లి మండలం ఇందుగుల గ్రామం కంట్లో రాళ్లు పడి ఇబ్బంది పడేవారికి తన నాలుకతో వాళ్ల కంట్లో రాళ్లను తీస్తుంది ఎలాంటి నొప్పి లేకుండా క్షణంలో నాలుకను కంట్లో పెట్టి నలుసులన్నింటినీ క్లీన్ చేస్తుంది అయితే ఈ విద్యను ఆమె చిన్నతనంలోనే నేర్చుకుందంట ఇప్పటికీ వేలాది మంది కంట్లో రాళ్లు తీశానని చెప్తోంది చుట్టుపక్కల వాళ్లే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈమె దగ్గరకు వస్తారంట డాక్టర్లు అలా చేయొద్దని చెప్పలేదా అంటే కొంతమంది డాక్టర్లే తన పేషెంట్ పేషెంట్ను పంపిన సందర్భాలు కూడా ఉన్నాయంటోంది అయితే ఈమె దగ్గర రాళ్లు తీయించుకున్న వాళ్ళు చాలా సంతోషంగా రిలీఫ్ ఉందని చెప్తున్నారు తనకి వచ్చిన విద్యను ఉచితంగా అందిస్తున్నారని ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోలేదని చెప్తోంది ఏదేమైనా సున్నితమైన కంటితో జాగ్రత్తగా ఉండాలని వైద్యులు చెప్తున్నారు మరి దీనిపై మీరేమంటారు కామెంట్ చేయండి మేము చిన్నప్పటి నుంచి తీస్తున్నాం సార్ మా నాయనమ్మ తీసింది మా అక్క తీసింది ఇప్పుడు నేను కూడా తీస్తా నేను తీసినా వరుసన పదిహేను మంది పోలీసులు కూర్చోబెట్టి తీపిచ్చున్నాను పన్నెండు సంవత్సరాల అమ్మాయి కాంచి అప్పట్లోనే డాక్టర్లు తీసుకుపోతుంది అంటే మా నాన్న మా అమ్మ మా కీళ్ళుదల లేక మేము పేదరికంలో ఉండి కూలి చేసుకొని బ్రతకటో వాళ్ళం ఇక నేను మా నాన్న పంపించలేకపోయాడు మీ పంపించలేక పెళ్ళి చేశారు మా బతికిందా మేము బతనం ఎవరో అతికే ఇద్ద ఇబ్బంది పడి కంట్లే బాగా ఎక్కడ పోయినా తక్కువ కాక డాక్టర్లకు కాడి పోయి వేలు వేలు పోసినా కూడా నా దగ్గరకు వస్తే కంటిలబడ్డ ఒకటి సన్నది నలకబడ్డ ఒడ్డిత్తిబడి వచ్చిన ఇది కూడా తీసిన గొడ్లకు కూడా తీసిన చాలామంది ఎండి డాక్టర్ కూడా నెక్కరకల్ నుంచి వచ్చి ఇక్కడ దీపించుకొని కడుపు సల్లగా ఉండమా నువ్వు ఎట్ట తీసినావు మేము ఏమిటి డాక్టర్లు ఏమీ విభజన చేయలేకపోతున్నావు తీస్తున్నావు నువ్వు అని వాళ్ళు అడిగారు అది నాకు చిన్నప్పటిసంది అది దేవుడు పెట్టిన మాకు అయితే ఈ మేము తీస్తున్నాం సారు మేము చేసే ప్రయత్నం చేస్తా ఎలాంటి ఇబ్బంది జరగదు నీకు చల్లగా ఉంటుంది కన్ను ఏం మంట ఉండదు నొప్పి లేవదు మంచిగా ఉంటుంది అని తీసినా అది చేతి దాణం పెట్టారు వెయ్యి రూపాయల చేతిలో నాకు నాకొద్దు సార్ నేను ఆశించను అట్లా అంటే మరి నువ్వు మీకు ఏమైనా ఆరోగ్యం బాగాలేకుంటే మా దగ్గరికి రామ్మని చెప్పి కూడా వెళ్ళాను నా పేరు నాగయ్య నేను పని చేసుకుంటా కూలీలు చేసుకుంటా కంట్లో చెత్తబడ్డది రెండు నెలలు ఏ హాస్పిటల్ పోయినా తగ్గట్లేదు చేసుకుంటే బ్రతికోవాలి సార్ ఇవి రాళ్ళు నా వెళ్ళినాయి ఇక్కడికి ఎవరు చెప్తే అడ్రస్ ప్రకారం వచ్చాను ఎందుకు ఉత్సాహం తీసింది రెండు నిమిషాల్లో నా కళ్ళు తేటగా అయినాయి నా కళ్ళు ఇప్పుడు నీట్గా కనపడుతున్నాయి సార్ ఎన్ని ఐటెంటల్ చేసినా తగ్గట్లేదు కళ్ళు నీరు వచ్చేస్తే గరగర వచ్చేస్తుంటే వచ్చేస్తే తీసేసింది నీటికి వచ్చేసింది సార్ ఇప్పుడు నాకు థర్టిది ఒక గనే పడ్డది కంట్లే పడితే నేను పదిహేను రోజులు చూసి చూసి ఇంకా ఎవరు ఉండి హాస్పిటల్కి పోవంటే హాస్పిటల్కి బయటకి వెళ్ళినా బస్ స్టాండ్ కట్ట రాగానే ఒక అతను ఉండి ఎందుకు ఒక వన్నం తీస్తుంది అని పోమంటే పోయినా వచ్చినాక తీసింది తీసినాక అప్పటికప్పుడు నాకు కన్ను మంచిగా అయింది నేను హాస్పిటల్ కూడా పోలేదు ఇక అప్పటి నుంచి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడల్లా ఆ కాడికి వచ్చి తీసుకొని పోతాం మేము ఆమెకైతే ఒక రూపాయి కూడా ఇచ్చిన వాళ్ళగా చేసిన వాళ్ళగా ఆమె అడిగేట ఆమె కూడా కాదు